ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశ్రమల హబ్బుగా తీర్చిదిద్దడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం కృషి చేస్తున్నారని పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యుడు పి గణబాబు అన్నారు. గోపాలపట్నంలో ఉన్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గణబాబు మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దావోస్ వెళ్లి పెట్టుబడిదారులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దీనికి పెట్టుబడిదారులందరూ సానుకూలంగా స్పందించి పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ముందుకొస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఏ పరిశ్రమవేత్త ముందుకు రాకపోవడంతో గడిచిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతి యువకులకు ఉద్యోగాలు లేక ఎంతో నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఫోన్లు మోగుతున్నాయి. గత నాలుగు రోజులుగా ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారుల సదస్సు ఏదైతే దావోస్లో జరుగుతూ ఉందో, ఆంధ్రప్రదేశ్ టీం అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ గారు, అలాగే మినిస్టర్, సెక్రటరీస్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని గత ఐదేళ్లు కోల్పోయిన బ్రాండ్ అనాలి ఒక రకంగా చెప్పాలంటే. ఒక కొత్త స్టేట్లో ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఇన్వెస్టర్ సమ్మిట్స్ విశాఖపట్నంలోనే మూడు సమ్మిట్స్ పెట్టుకున్నాం. ప్రతి ఏడాది దావోస్ వెళ్ళి పెట్టుబడిదారుల్ని విశ ఆంధ్రప్రదేశ్ రండి, మీకు ఒక అన్ని రకాల రిసోర్సెస్ ఇక్కడ ఉన్నాయి మీరు అని చెప్పి ఆహ్వానించినటువంటి పరిస్థితి, వారు వచ్చి పెట్టుబడులు పెట్టిన పరిస్థితి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మరి చూశారు, మొట్టమొదటి ఏడాది మరలా రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పాటైనాక మొట్టమొదటి భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేటువంటి క్రమంలో దావోస్ నగరం అనేటువంటిది ఒక వేదిక, వరల్డ్ ఫోరం అంతా అక్కడ ఉంది. ప్రపంచంలో ఉండేటువంటి దేశాలన్నీ కూడా అక్కడ పోటీ పడుతూ ఉంటాయి. ఆర్థిక అభివృద్ధిలో ప్రధాన భూమిక వహించేటువంటి ఆ ప్రాంతం అందరూ కూడా ప్రపంచంలో ఉండేటువంటి బెస్ట్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా, టాప్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. మరి అలాంటి వేదికలో మన బ్రాండ్ని మనం మార్కెట్ చేసుకోవడం కానీ వారిని అట్రాక్ట్ చేసుకునే క్రమంలో ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ టీం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సఫలీకృతులు అయ్యామనే ఒక రకంగా కనబడుతూ ఉంది. ఎంతమంది ఈరోజు అనేక కంపెనీస్ని ఒకవైపు ఫార్మా, మెడికల్ డివైజెస్ కానీ, టెక్నికల్ టెక్స్టైల్, రైల్ కాంపోనెంట్ కానీ, అలాగే స్విట్జర్లాండ్ కంపెనీస్ ఏవైతే స్విస్మెన్, ఓర్లిక్ ఓర్లికాన్, యాంగ్స్టిస్టర్స్, స్విస్ టెక్స్టైల్ సీఈఓస్తో కానీ, అదేవిధంగా అనేకలో నాలుగు రోజులు ఎక్కడ విరామం లేకుండా ఒక్క గ్యాప్ కూడా తీసుకోకుండా ఆ ప్రతినిధులందరితో వారిని కలవటం వృధా కాకుండా, ఈ ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా వెళ్ళిన ఏదైతే పని మీద వెళ్ళారో ఆ వర్క్ మీదే కనుక్కుంటూ, ఏదో విదేశాలకు వెళ్తే ఏ రకంగా రాష్ట్రం కోసం ఆలోచన చేసే విధంగా ఈరోజు ఆ వేదికను ఉపయోగించుకునే ప్రయత్నంలో ఈరోజు దేశమంతా ఆలోచించే విధంగా, దేశమంతా చర్చించుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారి అనుభవం గురించి కానీ క్రియేట్ చేసి ఎలాంటి నష్టం జరిగిందో ఆ నష్టం దగ్గర మళ్ళీ అలాంటి నష్టాలు రావు, అలాంటి పాలన ఉండదు, ఇది ఫ్రెండ్లీ ఇన్వెస్టర్స్కి ఒక ఫ్రెండ్లీ స్టేట్ అనేటువంటి భావం కలిగించే క్రమంలో ఈరోజు దావోస్ వేదికను ఉపయోగించుకోవడం జరిగిందని చెప్పి.